హాయ్ అండి, ఈరోజు మినప్పిండితో జంతికలు చేస్తున్నాను. ముందుగా మినపగుళ్ళను తీసుకుని దోరగా వేపుకోవాలి. వేపుకున్న మినపగుళ్ళను టూ టైమ్స్ వాష్ చేసుకుని ఒక నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుని ఒక నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న మినపగుళ్ళను కుక్కర్లో వేసుకుని ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకుని నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికిన మినపగుళ్ళను ఒక స్ట్రైనర్లో వేసుకుని వడబోసుకోవాలి. ఆ మినపగుళ్ళను మిక్సీలో వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలండి. ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. మూడు కప్పుల బియ్యం పిండి తీసుకుని అందులో మిక్సీ పట్టుకున్న పిండి వేసుకోవాలి. అందులో రెండు స్పూన్ల వాము, రెండు స్పూన్ల నువ్వులు, కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. వాటర్ తక్కువ వస్తే మినపగుళ్ళు ఉడకబెట్టుకున్న వాటర్ కలుపుకోవాలండి. ఇంకా తక్కువ వస్తే కొద్దిగా హాట్ వాటర్ పెట్టుకుని కలుపుకోవాలి. ఈ పిండి అంతా మొత్తం బాగా కలుపుకోవాలండి. గట్టిగా చపాతీ పిండిలా కలుపుకోవాలండి. జంతికలు కూడా తీసుకుని పిండి అందులో చిన్న చిన్న ఉండలుగా చేసుకుని పెట్టుకోవాలండి. మేమైతే దీన్ని జంతికలు కుడకనే అంటాము. మీరైతే ఏమంటారో నాకు తెలియదు. పిండి దీని నిండా నింపుకోవాలండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందండి. ఒక స్ట్రైనర్ తీసుకుని దాని మీద చిన్న చిన్న జంతికల కింద వేసుకుని ఆయిల్లో ఒక్కొక్కటి వదలాలండి. నేనైతే ఇలా చిన్న చిన్నవి వేసానండి. కొన్ని చిన్నవి వేసి మిగిలినవన్నీ పెద్ద వేసేసాను. ఇలా రెండు వైపులా కలుపుకోవాలండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసివేయాలండి. ఎక్కువగా ఇవి వేగితే మాడిపోతాయి. మినప్పిండి జంతికలు రెడీ అవనియండి. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.